ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ పిలిచావు కదా, వచ్చేసాను, పక్కనే కూర్చున్నాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో తలుచుకొని ఆ తర్వాత కళ్ళు తెరిచి చూడు, నీ సాయి నీ పక్కన కూర్చున్న అనుభవం నీకు కలుగుతుంది. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నోసార్లు పిలిచావు, ఎన్నోసార్లు తలిచావు. బాబా ఇంకా నా వల్ల కావటం లేదు, నా కష్టాలను తీర్చయ్యా, ఇక నువ్వు నా చెయ్యి వదిలిపెడితే నాకు చావు తప్ప గతి లేదు తండ్రి, నన్ను బతికించుకుంటావో కాపాడుకుంటావో రక్షించుకుంటావో తండ్రిగా నీ ఇష్టం అంటూ నీ బాధ్యత అంతా నా పాదాల మీద పెట్టేశావు కదా, నీ భారాన్నంతా నా మీద మోపేశావు కదా. మరి నువ్వు అంత ఇష్టంగా అంత కష్టంగా నీ బాధ్యతని నా మీద మోపినప్పుడు నేను మొయ్యకుండా ఉంటానా, రాకుండా ఉండగలనా? అందుకే బిడ్డ పరుగు పరుగున వచ్చేసాను, ఒట్టి చేతులతో వచ్చాను అనుకుంటున్నావా? కాదు, నీ జీవితాన్ని మలుపు తిప్పిపోతా, నీ భాగ్యాన్ని తిరగ రాసిపోతా, నీ అదృష్టాన్ని నీ ఇంట్లో గుమ్మరించిపోతా. నీ జీవితం ఇదివరకటిలా ఉండదు. ఇక ఈ తర్వాత నీ జీవితం ఎలా మారుతుంది అంటే అక్కడ అన్ని ఆనందాలుంటాయి, అన్ని సంతోషాలుంటాయి, అన్ని ఐశ్వర్యాలుంటాయి, అంత సంపదే ఉంటుంది. అక్కడ నీకు అంతా కూడా పేరు ప్రతిష్టలే ఉంటాయి, గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది. నిన్ను ఎవరైనా మాట్లాడాలంటే నీకోసం వేచి ఉండాలి, అలాంటి రోజులు ఉంటాయి. మరి రెండు నిమిషాలు వింటావా? నన్ను నీ పక్కన కూర్చోబెట్టుకుంటావా? నీ పక్కన కూర్చోవటానికి నాకు చోటు ఇస్తావా? ఇస్తానంటే ఒక్క పది నిమిషాలు నీ పక్కన కూర్చుంటా బిడ్డ. నిన్ను దగ్గరకు తీసుకుని ప్రేమగా నీ తల నిమురుతో నీకు కావాల్సినటువంటి శుభవార్త ఇచ్చిపోతా. బాధ కలుగుతున్న నీ మనసుకి స్వాంతన కలగజేసి వెళ్తా. మరి కాసేపు నీ పక్కన కూర్చోనా? ఒప్పుకుంటావా? ఇదెంత ఎందుకు బాబా, ఎంత అదృష్టం నాకే ఎందుకు అంటే ఇక్కడ నీకు కంగ్రాచులేషన్స్ చెప్పాలి బిడ్డ. ఈ సాయి ఈరోజు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు, నువ్వు సెలెక్ట్ అయిపోయావు. అందుకే ఈ అవకాశం కోట్లల్లో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కాని దక్కని అవకాశం ఈరోజు నీ తలుపు తట్టింది, నీ చేతుల్లో వాలపోతోంది. అందుకే నీ సాయి ఈ రోజు నీ పక్కన కూర్చుంటున్నాడు, నీ బాధలు కష్టాలు అన్నిటినీ కూడా తీర్చేస్తాడు. అయితే ఈ రోజు సరిగ్గా జాగ్రత్తగా వినుబిడ్డ. ఈ రోజు ఇంకో మరో పది నిమిషాల్లో అయితే ఇక్కడ జాగ్రత్తగా వినుబిడ్డ.
మరో పది నిమిషాల్లో నీ జీవితం మలుపు తిరగబోతుందని నీకు తెలుసా? నీ జీవితం అద్భుతంగా నువ్వు ఊహించిన విధంగా మారబోతుందని నీకు తెలుసా? మరో పది నిమిషాల్లో నీకు బంగారపు బిందె నీ కంట పడుతుంది బిడ్డ. కానీ ఆ సమయంలో నువ్వు ఈ చిన్న తప్పు చేసినా, ఈ పొరపాటు చేస్తే కూడా ఆ బిందె మళ్ళీ నీ కంటికి కనిపించిన బంగారపు బిందె అక్కడికక్కడే మాయమైపోతుంది. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండదు. జాగ్రత్త. ఇది నీ తలరాత మారే సమయం, నీ తలరాత మారే రోజు. ఇక్కడ ఉపయోగించుకోవటం లేదా వదిలేసుకోవటం నీ చేతుల మీద ఆధారపడి ఉంది. జాగ్రత్త. ఇక్కడ ఆ బిందె మాయమైపోవటమే కాదు, నీ సాయి కూడా మరుక్షణం నీ పక్క నుండి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ క్షణం అదృశ్యం అయిపోతాడు. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం ఉంది. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది ఈ రోజు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. కానీ ఎలాంటి గురూజీ దగ్గర ఎప్పుడూ కూడా జ్యోతిషం చెప్పించుకుని ఉండరు. ఎందుకంటే ఎంత మొండి సమస్యనిచ్చినా కూడా కాదు లేదు అన్న మాట ఈయన నోటు వెంటే రాదు. నా వల్ల అవుతుంది, ఎందుకు కాదు, దాన్ని అంత చూసేద్దాం అన్నట్టుగా ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని చిటికేసినంతలో పరిష్కరించి ఇవ్వటంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. ఈయన చెప్పారంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరాల్సిందే. ఇంకా రెండవ చోటుకి మీరు జ్యోతిషానికి వెళ్లాల్సిన అవసరమే లేదు. అది కూడా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు పరిష్కారాలు అనేవి అందిస్తున్నారు, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిస్తున్నారు. ఇది కూడా ముఖ్యమైన పాయింట్ అని మీరు ఇక్కడ గమనించాలి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ. ప్రధాన తాంత్రిక్ అయినటువంటి సిద్ధాంతి సుబ్రహ్మణ్య పూజారి గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో పరిష్కరించి ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడిపోయేదాకా ఉన్న, విడాకుల స్థితికి వచ్చేసి ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, లెక్క పెట్టుకో. ఇంకా పదే పది నిమిషాలు ఉంది. ఆ పది నిమిషాల్లో నీ జీవితం ఎలా మారబోతోందో నీ కళ్ళారా నువ్వే చూస్తే ఆశ్చర్యపోతావు. ఇక్కడ నువ్వు నన్ను పిలిచావు కదా, అందుకే నేనే నీతో స్వయంగా మాట్లాడాలని నీకోసం ఇలా వచ్చేసాను బిడ్డ. ఇలా నీతో మాట్లాడుతున్నాను. నీ మాటల వెనుక ఉన్న బాధ నన్ను పిలిచింది. నువ్వు చలించిన మనసు నిశ్శబ్దంగా నన్ను పిలిచింది. ఆ పిలుపు నాకు స్పష్టంగా వినపడుతోంది బిడ్డ. ఎంతమంది భక్తుల్లో ఉన్నా కూడా నీ మనసే, నీ పిలుపే నన్ను పిలుస్తోంది. అదే నా చెవిన పడుతోంది, అదే నన్ను కదిలించేసింది. నువ్వు కొంచెం ఇప్పుడు అలసిపోయావు, అందుకే నేను నీ దగ్గరికి వచ్చి నీ పక్కనే కూర్చున్నా. కళ్ళు మూసుకుని ఒక్కసారి చూడు, నీ పక్కన ఉన్న నన్ను గుర్తించు. నీకు నా ఉనికి తెలుస్తుంది, నా స్పర్శ తెలుస్తుంది, నా శ్వాస తెలుస్తుంది. నీ పక్కకే వచ్చి నీ దగ్గరే కూర్చున్నా. స్వయంగా నా ఆశీస్సులు నీ వైపు స్వయంగా వస్తున్నాయి. కానీ ముందుగా నువ్వు నీ మనసు తలుపు కొంచెం తెరవాలి బిడ్డ. నువ్వు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా నేను ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను, నీతో ఉన్నాను, నీలోనే ఉన్నాను. నీ మనసులో దాగి ఉన్న ఆ చిన్న బాధ కూడా నాకు తెలుస్తుంది బిడ్డ. నువ్వు చూసుకున్న నీ కలలు నాకు తెలుస్తాయి. నువ్వు బయట బలంగా కనిపించినా కూడా లోపల ఎంత సహనం చూపుతున్నావో, ఎంత ఓర్పుతో ఉన్నావో, ఎంత నలిగిపోతున్నావో నాకు తెలుసు. రా బిడ్డ, ఈరోజు నేను నీతో మాట్లాడతాను, నీ బాధనంతా పోగొట్టేస్తాను, నీ మనసులో వేసిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతాను. ఈ రెండు నిమిషాలకు నువ్వు నన్ను వినటానికి వచ్చావు కదా, ఆ మార్పు అదే నీకు ఆరంభం, అదే మార్పుకి తొలిమెట్టు, అదే నా దగ్గరికి నిన్ను తీసుకువచ్చిన నీ మొదటి అడుగు. నీ జీవితంలో ఉన్న ప్రతి క్షణంలో నేను ఉన్నాను, కానీ నేను లేను అనుకుని నువ్వు బాధపడుతున్నావు. నేను ఒంటరిని అన్న బాధ కూడా నీలో ఉంది. నీకు తెలియని రహస్యం ఏంటంటే నీ వెంట నేనెప్పుడూ ఉంటాను బిడ్డ. నీ నీడలా, నీ నవ్వులో నేను పూస్తాను, నీ మాటల్లో నేను కనిపిస్తాను, నీ ఆశల్లో నేను వెలుగుతాను. నీకు బాధ వచ్చినప్పుడు నీ భుజం మీద చెయ్యి వేసేది ఎవరనుకున్నావు? నేనే. నీ గుండె బరువెక్కినప్పుడు నీ హృదయాన్ని తేలిక చేసేది ఎవరనుకున్నావు? నేనే. నువ్వు ఏదైనా కోల్పోయినప్పుడు నీకోసం అంతకన్నా మంచిది సిద్ధం చేస్తూ ఉంటాను బిడ్డ. నువ్వు పడిపోయినా సరే తిరిగి లేపటానికి నేనే కారణం, నీ వెంటే ఉంటా. నువ్వు భయపడ్డ క్షణంలో నీకు ధైర్యం విజయమిస్తుంది, నా అభయహస్తమవుతుంది. నువ్వు నన్ను చూడలేని రోజుల్లో కూడా నేను నిన్ను విడిచిపెట్టను. నీ ప్రతి అణువులో, నీ ప్రతి శ్వాసలో, నీ ప్రతి నిమిషంలో నేనే నిండి ఉన్నా. ఈ మధ్య నువ్వు ఎంత మౌనంగా ఉన్నావో నీకు తెలుసా? నీ మనసు ఎన్నో చిన్న చిన్న అలసటలను దాచుకుంటోందని తెలుసా? ఉదయం లేచి రాత్రి పడుకునేంత వరకు కూడా జరుగుతున్న ప్రతి పని నిన్ను బాధ పెడుతున్నాయి కదా బిడ్డ.
నీ ముఖంపై నవ్వు కనిపించినా నీలోని నిశ్శబ్దం మాత్రం నాకు వినిపిస్తోంది. నీ తండ్రిని కదా. నువ్వు ఒంటరిగా అనిపించినప్పుడు, నీ మాటలు చెప్పటానికి ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు, బాధపడ్డప్పుడు నన్ను పిలిస్తే చాలు తల్లి, నేను పరుగు పరుగున వచ్చేస్తా, నీ పక్కన వాలిపోతా. నీ మనసు కాస్త బాధలో ఉంది, అది నాకు తెలుస్తోంది. నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, విన్న మాటలు, మినహాయించిన బాధలు, నీకు నువ్వే దాచుకున్న కన్నీళ్ళు, ఇవన్నీ నీ హృదయాన్ని గట్టిగా కట్టేస్తున్నాయి కదా. కానీ నేను నీకు చెప్పాలనుకుంటున్న నిజమేంటో తెలుసా? నీ హృదయం ఎంత బరువెక్కినా నా చేతుల్లోకి పట్టనంత, నేను మార్చలేనంత పెద్దదైతే కాదు కదా. నీ బాధ కొండంత ఉండని, అదైతే నేను తీర్చలేని బాధ అయితే కాదు కదా. ఖచ్చితంగా తీర్చేస్తా బిడ్డ. ఎందుకంటే నీ సాయికి మించింది ఏదైనా ఉందా? నేను నీకు ఉన్నాను. నీకు ఎవరూ లేనట్టు అనిపించినా నన్ను నువ్వు గుర్తు చేసుకో, బాబా అని పిలువు, పరుగు పరుగున వచ్చేస్తా. ఈరోజు శనివారం, మార్గశిర శనివారం. నీకు ఇది సాధారణ రోజు కాదు బిడ్డ. ఇది నీ హృదయం కొంచెం కదిలి నా వైపు ఒక అడుగు వేసే రోజు. ఆ సమయం నీ మనసులోని మాటలు నాకు ఈ రోజు మరింత స్పష్టంగా వినిపిస్తాయి. ఈరోజు నీ ఆత్మ నా దగ్గరికి చాలా దగ్గరగా వస్తోంది, నీ మనసు నా దగ్గరికి వస్తోంది. అందుకే నీకు మాట్లాడాలి అనిపించింది. నాకు కూడా వినాలనిపించింది బిడ్డ. మాట్లాడు. నీ బాధనంతా నాతో చెప్పుకో, నీ కష్టాన్నంతా నాతో చెప్పుకో, నీ గుండెల్లో ఉన్న భారమంతా దిగిపోయేంత వరకు నాతో మాట్లాడు. ఈరోజు ఓపిగ్గా వినాలనే వచ్చాను, నీ కష్టాన్నంతా వినాలనే వచ్చాను, నీ కష్టాలన్నీ దూరం చెయ్యాలనే వచ్చాను. నువ్వు ఎంతసేపు మాట్లాడతావో నీ తనివి తీరే వరకు నాతో మాట్లాడు బిడ్డ. ఈరోజు ఈ పవిత్రమైన మార్గశిర మాసం వచ్చినప్పుడు నీ ఇంటి గడపపై నేను స్వయంగా కాలు మోపుతున్నట్లే ఉంటుంది. ఉదయం నువ్వు వెలిగించే ఆ చిన్న దీపం నీ చేతుల్లో ఆ జ్యోతి నిజానికి అది నీ హృదయంలో నేను వెలిగించే శాంతి, కాంతి. పసుపు పరిచిన పీఠం మీద నువ్వు నన్ను ప్రతిష్ఠించిన ఆ క్షణం నుంచి కూడా నీ ఇంటిలో నా కరుణ ప్రవాహం నిశ్శబ్దంగా మొదలైపోతుంది. నువ్వు నైవేద్యంగా పెట్టే చిన్న బెల్లపు ముక్కలా కూడా, నువ్వు పలికే ఒక్క శ్లోకంలో, ఒక పిలుపులో కూడా, నీ ప్రతి నమస్కారంలో కూడా నా ఆశీర్వాదం నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని తరతరాలుగా కాపాడుతుంది. నువ్వు అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు ప్రతి నామం నీ జీవితంలో శుభాన్ని, ఐశ్వర్యాన్ని నింపుతుంది. ఆ నామాల శబ్దం నాకు ఎంతో ఇష్టం బిడ్డ. ఎందుకంటే ఆ శబ్దంలో నీ ప్రేమ, నీ శ్రద్ధ, నీ భక్తి అంతా దాగి ఉన్నాయి. నువ్వు రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చేస్తావు కదా, ఆ శబ్దమే నాకు అత్యంత ప్రీతికరమైనది. ఎందుకంటే ఆ క్షణంలోనే నేను నీ పక్కనే, నీ ఊపిరిలో దగ్గరే ఉంటాను, నీ పక్కన కూర్చుని ఉంటాను, అన్నీ వింటాను, చూస్తాను. నువ్వు నన్ను ఊహిస్తున్నట్లుగా అనిపించినా నిజానికి నేను నీ హృదయానికి అత్యంత సమీపంగా నిలబడి ఉంటాను. నువ్వు హారతీస్తూ బాబా నా ఇంటిపై నీ కరుణ నిలవాలి అని కోరినప్పుడు ఆ మాటలు నీ పెదవుల నుంచి బయటకు రాకముందే నేను నీ కోరికలను నా జోలెలో కట్టుకొని వచ్చి నీ జీవితంలో మంగళాన్ని తీసుకువస్తాను. నీ ఇంట్లో శాంతి పెరగటం, అడ్డంకులు తొలగటం, ధనం సమృద్ధిగా రావటం, ఇవన్నీ కూడా నీ ప్రేమకు నేను ఇస్తున్నటువంటి చిన్న కానుకలే తల్లి. ఈ మార్గశిర మాసం ప్రతి వారము ప్రతి రోజు కూడా నువ్వు చేసే పూజ అది నా కోసం కాదు, నీ కోసం. నువ్వు నన్ను పూజిస్తున్నట్లు కనిపించినా నిజానికి నేను నీ హృదయాన్ని శుభ్రపరుస్తూ నీ జీవితం మీద ఆశీర్వాదాలను చల్లుతున్నా. ఈ మాసం అంతా కూడా, ఈ మాసంలో వెలిగించే ప్రతి దీపము, నువ్వు పెట్టే ప్రతి పువ్వు, నువ్వు పలికే ప్రతి నామము, ప్రతి మాట, ప్రతి పలుకు నీ ఇంట్లో మంగళాన్ని పిలిచే శక్తిని కలిగి ఉంటుంది. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడైనా నన్ను పిలిస్తే అదే క్షణంలో నేను నీ పక్కనే ఉంటాను. నీ హృదయంలో, నీ ఇంట్లోనే, నీ జీవితంలో నా కరుణ అనేది నిత్యం కూడా ప్రవహించుగాక. నువ్వు మళ్ళీ గుర్తు చేసుకోవాలి, నువ్వు ఎవరో, ఎంత విలువ ఉందో, నీ జీవితం ఎందుకు ఇక్కడికి వచ్చిందో, ఎందుకు కొన్ని రోజులు బాధలు ఉంటాయో, ఎందుకు కొన్ని రోజులుగా నీలోని బలం తగ్గిపోతుందో, ఇవన్నీ కూడా నీకు చెప్పాలనుంది. చెప్పనా? వింటావా? నువ్వు ఒక్కసారి నీ హృదయాన్ని నాకు అప్పగిస్తే నీ భవిష్యత్తు దగ్గరికి నిన్ను నేను నడిపిస్తాను. ఎందుకంటే నేను ప్రతి ఇంట్లో కూడా, ప్రతి హృదయంలో, ప్రతి ప్రార్థనలో మరింత దగ్గరగా ఉంటాను. నీ ఆత్మ నాలోకి దగ్గరగా రావటం సహజం. నీ కోరికలు విత్తనాల్లాగా నాలో నాటబడతాయి. నీ ఆశలు మెల్లగా వెలుగుతాయి ఇక్కడ. ఎందుకంటే నీ సాయి నీ మీద దృష్టి పెట్టాడు. సాయి అనుగ్రహం ఇప్పుడు నీ మీద కురుస్తోంది. ఇక నీ జీవితం అంతా ఒక పువ్వుల వానలా ఉంటుంది. నీ కోరికలు ఎంత పవిత్రంగా శుభ్రంగా మారుతాయి అంటే దీనివల్ల ఈ రోజు నీకు మరింత ప్రత్యేకమవుతుంది. ఈ శనివారం అనేది నీకు విలువైన రోజు. ఇది జ్ఞానం ఇచ్చే రోజు. ఈ రోజు ఇది నీ పాత బంధాలను మళ్ళీ చల్లగా మార్చే రోజు. ఇది నీ అదృష్టాన్ని మెల్లగా మేలుకొలిపే రోజు. ఇక్కడ నీ శక్తి, ఇక్కడ నీ సాయి శక్తి, గురువు శక్తి నీకు సమతుల్యత ఇస్తుంది. నీ సాయి శక్తి నీలోని భయాన్ని తగ్గిస్తుంది. గురువు శక్తి నీ హృదయానికి దారి చూపిస్తుంది. అందుకే ఈరోజు నీతో నేను మాట్లాడటం నీకు అంత ముఖ్యమైనది. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్న చిన్న చిన్న దెబ్బలు నీలో నుంచి ఎంత ప్రేమను తొలగించేశాయో నాకు తెలుసు బిడ్డ. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రేమను తొలగించేది బాధ కాదు. ప్రేమను వాడిపోవటానికి కారణం నువ్వు నిన్ను చూసుకోకపోవటమే. నువ్వు నిన్ను చూసుకోవటం మర్చిపోవటమే. నువ్వు నీ మీద వేసుకున్న కఠినత వల్ల నువ్వు నీ తప్పులను మాత్రమే గుర్తు చేసుకుంటూ నీ మంచితనాన్ని మర్చిపోయావు కదా. ఇక్కడే నేను వచ్చాను బిడ్డ. నిన్ను నువ్వుగా మళ్ళీ చూసుకోవటానికి నేనే కారణం. నీలోని నమ్మకాన్ని మళ్ళీ వెలిగించటానికి నేను నీ పక్కన కూర్చున్నా.
నీ ఒంటరితనం తొలగించటానికి కాదు, నీ అసలు వెలుగును గుర్తు చేయటానికి. ఇప్పుడు నెమ్మదిగా రా నా దగ్గరికి. నీలోని మాట ఏంటంటే నాకు వినిపించు, బాబా నువ్వు ఉన్నావుగా అని ఒక్కసారి తలుచుకో, పిలుచు. ఆ ఒక్క మాట చాలు నీ లోపలి భారం మీద కాంతి పడేలా చేస్తుంది. నీ హృదయాన్ని తాకేలా ఒక చిన్న కథ చెప్తాను విను బిడ్డ. ఒక పువ్వు ఉండేది. దాని మీద వాన పడింది, గాలి వీచింది, ఎండ కాచింది. కానీ ఆ పువ్వు ఎన్నిసార్లు ఓడిపోతే, ఎన్నిసార్లు వాడిపోతే అన్నిసార్లు మళ్ళీ పూసింది. ఎందుకు తెలుసా? నేల దాన్ని వదిలిపెట్టలేదు, నేల దానిపై ప్రేమ వదల్లేదు. ఇలా నేను నిన్ను కూడా వదిలిపెట్టను బిడ్డ. నీలోని ఆశ ఓడిపోయినట్లు అనిపించినా నేను నీలో మళ్ళీ నాటుతాను, మళ్ళీ చిగురించేలా చేస్తాను. నీ జీవితంలో ఎందుకో కొన్ని రోజులుగా నిలిచిపోతున్నాయి కదా, నీ పనులు పూర్తవ్వటం లేదు కదా, నీ ఆశలు నెరవేరటం లేదు కదా, నీలోని బలం తగ్గిపోతున్నట్లు అనిపిస్తోంది కదా. అది ఓటమి కాదు తల్లి, అది శ్వాస. నీ జీవితం నీకు విశ్రాంతి ఇస్తోంది. ఊపిరి తీసుకో, కాసేపు ప్రశాంతంగా శ్వాస తీసుకో, అన్ని పనులు పక్కన పెట్టు అన్నట్టు ఆపాను అంతే. ఎలా అంటే, పండుగ రాకముందు ఇల్లు కడుగుతావు కదా, శుభ్రం చేస్తావు కదా, అలా నీలోనూ శుభ్రమవుతున్న రోజులు ఇవే. ఈరోజు శనివారం నీ శుభ్రతకు ముగింపు. ఈ రోజు నుంచే సున్నితమైన మార్పులు నీ జీవితంలో మొదలవుతాయి. నీకు తెలిసినా తెలియకపోయినా నీలో కొత్త వెలుగు వెలుగుతుంది. అది పెద్ద మార్పు కాదు బిడ్డ, చిన్న చిన్న వాటిలా మొదలయ్యి ఒక పెద్ద ప్రళయంలా పెద్ద మార్పు జరుగుతుంది. ఉదయం లేచినప్పుడు నీ మనసు కొంచెం తేలిగ్గా ఉంటుంది. ఇంట్లోని వాతావరణం కొంచెం మృదువుగా అనిపిస్తుంది. పనిచేసే సమయంలో నీలో చిన్న ధైర్యం వస్తుంది. ఒక మంచి మాట నీకు వినిపిస్తుంది. ఒక మంచి అవకాశం నీ వైపు చూస్తుంది. ఇవన్నీ అకస్మాత్తుగా జరిగాయి అనుకుంటున్నావా? కాదు, ఇవన్నీ నీపై నేను మెల్లగా నూతన దారులు వేస్తున్న సంకేతాలు. నీ జీవితంలో శాంతి కావాలి, నీ ఇంట్లో నవ్వులు రావాలి, నీ హృదయం బలపడాలి, నువ్వు శక్తివంతంగా మారాలి, నీకింకా ముందున్న రోజులు మంచి రోజులు రావాలి. అది ఈ శనివారం నేను నీ మీద ఇవే ఆశీస్సులు ఉంచబోతున్నా. ఎప్పుడైనా నీ మనసు దిగులు పడితే, నువ్వు మళ్ళీ మళ్ళీ కృంగిపోతున్నట్లు అనిపిస్తే నన్ను పిలువు. బాబా, తండ్రి అని ఒక్క పిలుపు పిలువు. నేను నీ పక్కన వాలిపోతాను, నీ పక్కన నిలబడతాను. నువ్వు నా ఆశీర్వాదాలతో నిండిన ఒక అద్భుతమైన ఒక నా ప్రియమైన బిడ్డవి. ప్రేమ నిన్ను చుట్టుముట్టి ఉంది బిడ్డ. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను. నువ్వు అద్భుతమైన ఒక వ్యక్తివి, శ్రేయస్సుతో నిండిన వాడివి. అక్కడనే ఉన్నాను, నీ కోసం ఎప్పటికీ కూడా ఉంటాను. నీ పిలుపు వినిపించింది కాబట్టే పరుగు పరుగున వచ్చేశాను. ఇక నుంచి ప్రతి అడుగులో నీ పక్కనే నేను ఉంటాను. నీ భయం నా కాంతిలో కరిగిపోతుంది. నీ దారి వెలుగుతో నిండిపోతుంది.
నన్ను నువ్వు ఒక్కసారి పిలువు బిడ్డ, అంతే చాలు. నేను నీ కోసమే ఉంటాను, నీ కోసమే నడిచి వస్తాను. ఏ కష్టంలోనైనా, ఏ బాధలోనైనా, ఎలాంటి పిరికితనంలో ఉన్నా, ఎలాంటి ఆపదలో ఇరుక్కుపోయి ఉన్నా, దిక్కుతోచని సమయంలో ప్రతిసారి కూడా బాబా సాయి అని ఒక్క మాట పిలువు, నీ ముందు వాలిపోతాను. ఇక చెప్పాను కదా బిడ్డ, మరో పది నిమిషాల్లో ఒక బంగారపు బిందె నీ కంట పడుతుంది అన్నాను కదా. నీ సాయి నీకు ఇస్తున్న భరోసా కంటే, నీ సాయి నీకు ఇస్తున్న నమ్మకం కంటే, నీ సాయి నీతో ఉన్నాడు అన్న ధైర్యాన్ని కంటే మించింది కాదు కదా బిడ్డ బంగారపు బిందె. దానికన్నా విలువైనది నీ సాయి నీకు ఇస్తున్న భరోసా, వాగ్దానం. ఇప్పుడు నీ మనసులో ఉన్నటువంటి బాధను తొలగించాను, భయాన్ని తొలగించాను, సందేహాన్ని తొలగించాను, నీ మనసుకి ఊరట కలిగించాను, నీకు ధైర్యాన్ని నింపాను. అనుక్షణం నీడలా నీ వెన్నంటే నీ సాయి ఉన్నాడు అన్న ఒక నమ్మకాన్ని నీకు కలిగించాను. నీ సాయి నీతో ఉంటే ఒక్క బంగారపు బిందె ఏంటి బిడ్డ, వెయ్యి బంగారపు బిందెలైనా కూడా నీ ముందుకు రావు. బంగారంతో నీకు అభిషేకం జరగదు. అలాంటి అద్భుతమైన రోజులు నీకు నేను తప్పకుండా ఇస్తాను బిడ్డ. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు, నా పాదాలను పట్టుకున్నావు, నా శరణు కోరావు, నీ భారాన్ని నా మీద వేశావు. కాబట్టి నీ జీవితం నా చేతిలో ఉంది. దాన్ని ఎటు తీసుకువెళ్ళాలి, ఏ సమయంలో ఏది ఇవ్వాలి, ప్రతి ఒక్కటి నాకు తెలుసు. నిన్ను ఎలా నడిపించాలో కూడా నాకు తెలుసు. అదే దిశలో నేను నిన్ను నడిపించుకుంటూ వెళ్తాను బిడ్డ, నా మాట నమ్ము అంటూ బాబా గారు అత్యంత అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.